ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్, మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఒక్కసారి గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతోటి గురూజీ శివరామరాజు గారు జ్యోతిష్యం చెప్తారండి. ఫోన్ నెంబర్ వచ్చేసి nine one one zero five double seven double six zero. మీ సమస్య ఏదైనా సరే, ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడ లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, ఇలా ఎటువంటి సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈరోజు నీకోసమే షిరిడి నుంచి ఒక మంచి శుభవార్తను వినిపించబోతున్నాను. మరి వినేందుకు నువ్వు సిద్ధంగా ఉన్నావా తల్లి? వెంటనే నా విభూతిని తాకమ్మా అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఎలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటల్లోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరైతే బాబాగారిని స్మరిస్తూ విభూతి తాకండి. ఇంకా మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, ఈ రోజైతే నీకోసమే షిరిడి నుంచి ఒక మంచి శుభవార్తని ఈ సందేశం ద్వారా వినిపించబోతున్నాను. మరి నా మాటల్లోని అర్థమేమిటి, బాబా షిరిడి నుంచి ఎటువంటి శుభవార్తను అందివ్వబోతున్నాడు అనేది నువ్వు తప్పకుండా అర్థం చేసుకునే తీరాలి తల్లి. నీ మంచి మనసుతోటి ఒక సహాయం చేశావు తల్లి. ఆ సహాయం నీకు ఏదో ఒక రోజు తిరిగి నీకు మంచే చేస్తుంది అని నువ్వు అనుకున్నావు కదమ్మా. ఖచ్చితంగా నిజమే తల్లి. నువ్వు చేసినటువంటి ఆ మంచి సహాయం ఈ రోజు నీకు మంచి చేయబోతుంది. నమ్మట్లేదా తల్లి? ఒక్కసారి నేను చెప్పేది నమ్మమ్మా. నీ బాబా రూపాన్ని నీ మనసు నిండా నింపుకుని నన్ను ధ్యానిస్తూ నేను చెప్పే ఈ మాటలు విను తల్లి. కొన్ని సందర్భాల్లో నిజాలు బయట పెట్టకుండా ఉండటం వలన బంధాలు బలంగా ఉంటాయి. కానీ నువ్వు చేసినటువంటి చిన్న తప్పు వలన నీ అనుకున్న వారందరూ కూడా నీకు దూరమైపోయారు. నీ కుటుంబంలో అనవసరమైనటువంటి గొడవలు, లేనిపోని చిక్కులు ఏర్పడ్డాయి. చూడు తల్లి, ఎప్పుడైనా సరే నిజం చెప్పడం అనేది మంచిదే. కానీ కొన్ని సందర్భాలలో నిజం చెప్పకపోవడం వలన బంధాలు అనేవి శాశ్వతంగా నిలబడి ఉంటాయి తల్లి. నమ్మడం నమ్మకపోవడం అనేది వ్యక్తిగతం. నమ్మటానికి ప్రయత్నించడం అనేది మోసపూరితం. ఏమీ నమ్మించటానికి ఎటువంటి ప్రయత్నాలు చేయలేదు. అలాగే ఎవరినీ కూడా మోసం చేయలేదు. అందరినీ కూడా గౌరవించావు. అందరూ కూడా బాగుండాలి అనుకున్నావు. అందరికీ ఏమేమి కావాలి అనేది నీకు తెలుసు కాబట్టి ప్రతి ఒక్కరి బాధ్యత కూడా నీ నెత్తి మీద వేసుకుని, చిన్నప్పటి నుంచి కూడా కుటుంబ బాధ్యతలు నీ భుజాలపై వేసుకుని నేనే చూసుకుంటున్నాను అనే భావనతో కాకుండా ఇది నా కర్తవ్యం అనే భావనతో నువ్వు ముందుకు సాగుతూ ఉన్నావమ్మా. అందుకు నీకు కృతజ్ఞతలు తల్లి.
ఊహ తెలిసినప్పటి నుంచి కూడా నీ కుటుంబ బాధ్యతలు భుజాల మీద వేసుకుని చాలా కష్టపడ్డావమ్మా. ఇప్పటి వరకు నువ్వు చేసిన కష్టానికైతే ఈరోజు నీకు నేను ఒక మంచి ఫలితాన్నైతే ఇవ్వబోతున్నాను. బాబా ఎప్పుడూ ఇలాగే చెబుతున్నారు, ఎటువంటి కల్మషం లేని స్వచ్ఛమైన నా మనసుకి నువ్వు ఎప్పుడూ కూడా ఎన్నో కష్టాలను కన్నీళ్లను అందించావు బాబా. నేను నిజంగా చాలా బాధపడ్డాను తండ్రి. నువ్వు ఎప్పుడూ చెబుతూ ఉంటావు నా భక్తులకి శ్రద్ధ సబూరి అనేది ఉండాలి అని. ఆ శ్రద్ధ సబూరితోనే నువ్వు మంచి జీవితాన్ని అందిస్తావు అని వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను తండ్రి. చూడు తల్లి, నీ మంచి మనసుతో నువ్వు ఏది అడిగినా సరే నేను చేస్తూ ఉన్నాను, చేశాను కూడా. అది నీకు కూడా తెలుసమ్మా. ఎటువంటి కల్మషం లేని స్వచ్ఛమైన మనస్సు నీది అని నేను ఎప్పుడో చెప్పాను కదా తల్లి. కావాలని నీకు కష్టాన్ని కన్నీళ్లను ఇవ్వను తల్లి. ఏదైనా సరే కర్మ ఫలితమనే చెబుతూ ఉంటాను కదమ్మా. దూరంలో మీరు ఉన్నా, ఎన్ని కష్టాలు పడుతూ ఉన్నా నేనేమీ సంతోషంగా చూస్తూ ఊరుకోను తల్లి. మీరు ఎంత దూరంలో ఉన్నారు అనేది ముఖ్యం కాదు, నా మనసుకి ఎంత దగ్గరగా ఉన్నారు అనేది ముఖ్యం. కాబట్టి నేను షిరిడీలో ఉన్నాను అని భావిస్తే నేను షిరిడీలో మాత్రమే ఉన్నట్టు. అదే నీ మనసులో ఉన్నాను అని భావిస్తే నీ మనసులో ఎప్పుడూ నేను ఉంటున్నాను అని అర్థం తల్లి. ఏం చేస్తున్నావు, ఎలా ఉంటున్నావు అనేది నిన్ను నువ్వు ఎప్పుడూ కూడా ప్రశ్నించుకోలేదు. సంపాదన ఎంత అని కాకుండా సంతోషంగా ఉన్నానా లేదా అని నువ్వు ఎప్పుడైనా అనుకున్నావా? లేదు. సంపాదన కోసం పాకులాడుతూ ఉన్నావు. ఈ రోజు ఉంటుంది, రేపు ఉండదు ఆ సంపాదన. ఆ సంపాదన కోసం ఎంతోమందిని దూరం చేసుకున్నావు. నా అనుకున్న వాళ్ళని కూడా దూరం చేసుకున్నావు. మరలా ఆ బంధాలని పొందగలవా? పొందలేవు కదా. సంపాదన ముఖ్యమే, ఒప్పుకుంటాను. కానీ అనేది ఎంతవరకు, దేనికోసం? ఆ అగాధంలో నువ్వు కూరుకుపోతూ ఉంటే నేను అలా చూస్తూ ఊరుకోలేకపోతున్నాను. నువ్వు సంపాదిస్తున్నది నీ కోసం కాదు, కుటుంబ సభ్యుల కోసం అని నువ్వు అనవచ్చు, నేను ఒప్పుకుంటాను. సంపాదన అనేది ముఖ్యం, నేను ఒప్పుకుంటాను. కానీ నువ్వు ప్రేమగా సంతోషంగా గడపడం కూడా ముఖ్యం కదా. ఆరోగ్యమే మహాభాగ్యం అంటారు. నువ్వు సమయానికి నిద్రపోతున్నావా? కనీసం సరిగ్గా తిండి తింటున్నావా? అసలు నువ్వు సంపూర్ణంగా తిండి నిద్ర తీసుకుని ఎన్ని రోజులవుతుందమ్మా? పని ఉన్నప్పుడు కాకుండా పనిగట్టుకుని మాట్లాడుతూ ఉంటారు చూడు, అలాంటి వారు నిజంగా ప్రేమను చూపిస్తూ ఉంటారు. బట్టి పనిగట్టుకుని నీతో మాట్లాడాలి అని ఎన్నో బంధాలు నీకోసం ఎదురు చూస్తూ ఉన్నాయి. కానీ నువ్వు మాత్రం సంపాదనలో పడి కనీసం బంధాలకు విలువ ఇవ్వకుండా, కనీసం వారితో మాట్లాడకుండా నీ పని నువ్వు చేసుకుంటూ ఎప్పుడూ ఏదో ఆలోచిస్తూ ఉంటున్నావు. నీది మంచి మనసే, ఒప్పుకుంటాను. అలాగే నలుగురికి సహాయం చేసేటటువంటి మంచి మనసే, కాదు అనను తల్లి. కానీ జీవితం ఏ ఒక్కటి కూడా మనకి నేర్పించదు.
మనకి ఎదురయ్యేటటువంటి మనుషులు, వారి ప్రవర్తన అవన్నీ కూడా మనకి నేర్పుతాయి. కాబట్టి జీవితంలో నీకు అన్నీ ఇస్తున్నాను, అన్నీ అనుభవించేటటువంటి ఆరోగ్యం కూడా ఇస్తున్నాను. కాబట్టి ఈ సందేశం ద్వారా ఈ మాటలు తెలుసుకుని సమయానికి నిద్ర, సమయానికి ఆహారం తీసుకుని తర్వాత నీ కుటుంబ సభ్యుల యొక్క కోరికలన్నీ కూడా తీరుస్తావు, వారితో సమయాన్ని గడుపుతావు అని అయితే నీ సాయి తండ్రి నీ నుంచి కోరుకుంటున్నాడు తల్లి. తల్లి షిరిడి నుంచి మాత్రమే ఈ శుభవార్త అని ఎందుకు అన్నానో తెలుసా? నీవు నీ కుటుంబంతో కలిసి ఒక పనిని నిర్ణయించుకుని ఆ పనిలో సక్సెస్ అయితే షిరిడి వస్తాను అని అన్నావు కదా. అయితే షిరిడీకి రావాలి అనే ఆలోచనతోటి సంపాదనలో పడి నిన్ను నువ్వు మర్చిపోతున్నావు. నీకు షిరిడీ రావాలి అనే అంత కుతూహలంగా ఉన్నప్పుడు నేను మాత్రం నిన్ను షిరిడీ పిలవకుండా ఎలా ఉంటాను తల్లి? నువ్వు వచ్చే దారి చాలా మంచి దారి. తప్పకుండా నిన్ను షిరిడీ వచ్చేలా చేస్తాను. నీవే కాదు, నీ కుటుంబంతో కలిసి నా దర్శనాన్ని పొందుతావు. కానీ ఇప్పుడైతే ఆ సమయం కాదు. సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా నా షిరిడీలో అడుగు పెట్టేలా చేస్తానమ్మా. కాబట్టి సంపాదన ముఖ్యమే కానీ కుటుంబ సభ్యులు కూడా ముఖ్యం అని తెలుసుకో అమ్మా. కుటుంబంలోని వారందరితో చక్కగా కలివిడిగా మెలిగి ఉండటము, కుటుంబ సభ్యులతో చక్కగా మాట్లాడటము, వారితో ప్రేమగా గడపటము చేస్తావని, ఆనందంగా నీ జీవితాన్ని గడుపుతావు అని, ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతావు అని నీ సాయి తండ్రి నీ నుండి కోరుకుంటున్నాడు తల్లి. మరి నేను చెప్పిన ఈ మాటలు విని ధైర్యంగా సంతోషంగా ఉండి నీ కుటుంబ సభ్యుల్ని ఆనందంగా చూసుకుంటావు అని అనుకుంటున్నానమ్మా. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.